భారతమాతకు జయం. అందరూ ఎన్నోసార్లు వినే ఉంటారు, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. వందలు వేలు లక్షల మంది అరుస్తూ ఉంటారు. భారతమాత రాష్ట్రపతి కావచ్చు, అయ్యింది కూడా. భారతమాత ప్రధానమంత్రి అయ్యింది, భారతమాత ముఖ్యమంత్రి అయ్యింది, భారతమాత ఎన్నో గొప్ప గొప్ప పదవులను అధిష్ఠిస్తోంది. భారతమాత పారిశ్రామికవేత్త అయ్యింది, భారతమాత డాక్టర్ అవుతుంది, ఇంజనీర్ అవుతుంది, యాక్టర్ అవుతుంది, ఎన్నో రకాలుగా ఎన్నో రంగాలలో ముందుకు వెళుతుంది. ఇంతే చాలు అని, ఇంతటితో ముగిసిపోయింది అని అనుకుంటున్నారు. కానీ భారతమాత విదుషీమణి కావాలి, యోగిని కావాలి, త్యాగిని కావాలి, తపస్విని కావాలి, సాధ్వీమణి కావాలి, పురోహితురాలు కావాలి అని మాత్రం ఎవరూ కోరుకోవడం లేదు. చివరికి ఆ భారత నారీమణి కూడా కోరుకుంటున్నదో లేదో మనకు తెలియదు. ఈనాడు ఆధ్యాత్మిక రంగంలో పురుషుల పెత్తనం కొనసాగుతోంది. తొంభై తొమ్మిది శాతం పురుషులే మనకు కనిపిస్తూ ఉన్నారు. మహిళలు ఇంకా సౌందర్యశాలల్లో బందీలుగా ఉన్నారు, వంటింట్లలో కుందేళ్లై పడి ఉన్నారు, మసిగుడ్డలుగా మగ్గుతున్నారు, లేదా ఉద్యోగాలు చేసి డబ్బులు సంపాదించే ఏటీఎం యంత్రాల్లాగా బతుకుతున్నారు. కానీ వేదం చెప్తోంది, నారీమణి ప్రపంచానికే జ్యోతి కావాలి, ఆశాజ్యోతి కావాలి, ధర్మజ్యోతి కావాలని. కనుక ఈనాడు ధార్మిక రంగంలో మనం గమనిస్తే పురోహితులంతా మగవారే కనిపిస్తున్నారు. ఇక చర్చిల్లో ఫాదర్ ఫాదర్లు, పాస్టర్లు, పోపులు అందరూ పురుషులే. అలాగే మసీదుల్లో, మదరసాల్లో మౌల్వీలు, ముల్లాలు, మౌలానాలు అందరూ కూడా పురుషులే. ఇక గుళ్ళలో పూజారులు, అర్చకులు, పురోహితులు అందరూ పురుషులే. పీఠాధిపతులంతా పురుషులే కనిపిస్తున్నారు. అక్కడక్కడ మహిళలు కనిపిస్తున్నారు. కానీ విశేషంగా మాత్రం కనిపించడం లేదు. ఈనాడు మహిళలు టెక్నాలజీలో, సైన్స్లో పురోగమిస్తున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు, ఎన్నో రకాల భౌతికమైన, సాంకేతికమైన రంగాల్లో ముందుకు వెళుతున్నారు. కానీ ధార్మిక రంగంలో మాత్రము చాలా తక్కువ స్థాయిలో ఉన్నారు. కాబట్టి మహిళలు కూడా పురోహితులుగా రాణించాలి, మహిళలు కూడా ధర్మ ప్రచారకులుగా తయారు కావాలనే ఉద్దేశంతో ఈ ఎండాకాలం అంటే ఈ మే నెలలో పురోహిత ధర్మ ప్రచారక శిక్షణ శిబిరాన్ని ఏర్పరచడం జరిగింది. మే నెల నాలుగవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఇరవై ఒక్క రోజుల పాటు ఈ శిబిరము కొనసాగుతుంది. ఇందులో పురుషులు, మహిళలు అందరూ పాల్గొంటారు. ఈ కార్యక్రమము సాయిధామ ఆశ్రమము కీసరగుట్టలో జరుగుతుంది. ఇందులో పంచమహాయజ్ఞాలు, స్వస్తి శాంతి మంత్రాలు, పదహారు సంస్కారాలు, పదహారు ఉపసంస్కారాలు, గృహప్రవేశ, వివాహ, జన్మదినోత్సవాలు, పర్వయజ్ఞ విధి, యజ్ఞ క్రియల అంతరార్థాలు, ఉపన్యాస కళ, మంత్రార్థ వివరణము, శ్రీ సూక్తము, పురుష సూక్తము, శాంతి సూక్తము, నమక చమకాలు, రుద్రము, ఈశావాస్యము మొదలైనవన్నీ కూడా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఉచ్చారణ దోషాలను నివారించడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమంలో మరి పురుషులతో పాటుగా మహిళలు కూడా ప్రత్యేకంగా పాల్గొనవచ్చును. వారికి సంబంధించిన అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉంటాయి. మరి ఈ కార్యక్రమం గురించి తెలుసుకొని ఇందులో పాల్గొనాలనుకునేవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు ఎనిమిది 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 ఐదు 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 ఎనిమిది ఎనిమిది ఆరు ఐదు, మరొక నెంబరు తొమ్మిది మూడు సున్నాలు ఏడు ఐదు ఒకటి సున్నా తొమ్మిది సున్నా. కనుక ఈ రెండు నంబర్లను సంప్రదించి మహిళలు ధార్మిక రంగంలో కూడా పురోగమిస్తారని, నిజమైన అసలైన భారత మాతలుగా ప్రపంచంలో ధర్మ ప్రచారం చేస్తారని, కాషాయ ధ్వజాన్ని ఎగురవేస్తారని ఆశిద్దాం.